నక్కపల్లి లో బుధవారం నిర్వహిస్తున్న బల్క్ డ్రగ్ పార్క్ ప్రజాభిప్రాయ సేకరణకు వైసీపీ, సిపిఎం నాయకులు రాకుండా పోలీసులు అడ్డుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి పోలీసులు దారుణంగా వ్యవహరిస్తున్నారని వైసీపీ నేత రామకృష్ణ విమర్శించారు.
చెప్పలేదు, వద్దులే, వద్దులే. ఈరోజు నక్కపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది బల్క్ డ్రగ్ కంపెనీ గురించి. కానీ గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇంచుమించుగా నక్కపల్లి మండలంలో ఐదారు ప్రజాభిప్రాయ సేకరణ జరిగాయి, కానీ ఎప్పుడు ఇంత దారుణమైన పరిస్థితులు లేవు. ఈరోజు సుమారు తొమ్మిది వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని కూడా లోపలికి వెళ్లకుండా మరి దారుణంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ, మత్స్యకారులు కానీ, రైతులు కానీ ఎవరిని కూడా ప్రజాభిప్రాయ సేకరణకి వెళ్లకుండా అడ్డుకుంటూ అడ్డుకోవడం చాలా దారుణం. ఎందుచేతనంటే ఈ ప్రా ఎప్పుడో ఇతర రాష్ట్రాలలో కూడా ఆ ప్రాజెక్ట్ వద్దని చెప్పారు. అలాంటిది తుని నియోజకవర్గంలో ఆ ప్రాజెక్ట్ పెడుతుంటే వీళ్ళు కూడా ఎవరు యనమల రామకృష్ణ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వ్యతిరేకం చేయడం జరిగింది. అలాంటిది ఆ ప్రాజెక్ట్ని ఈ ప్రాంతంలో పెట్టి ఈ ప్రాంత ప్రజల్ని చంపేయడం కోసం ఇక్కడ తెలుగుదేశం నాయకులు ప్రయత్నం చేయడం చాలా దారుణం. ఇది దారుణాన్ని అందరూ ప్రజలందరూ ముక్తకంఠంతో ఖండించాలని ఈ రోజు మేము ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్తుంటే పోలీసులు అడ్డుకొని మమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది.